అపార్ట్మెంట్లు కడుతున్నారో అలాంటి వాళ్ళపై చర్యలు తీసుకునేదానికి అధికారులకు ఆదేశం జరిగింది. అలాగే ముఖ్యంగా రాయచోట్లో ఒకప్పుడు పట్టణం వెలిసే ముందు మాండ మాండవ్య నది ఒడ్డున పైనే రాయచోటి పట్టణం వెలిసింది. ఇప్పుడు మాండవ్య నది ఆక్యుపై అయిపోయి చుట్టూ రెండు పక్కల బిల్డింగులు అలాగే అపార్ట్మెంట్లు వెలిసినాయి. ముఖ్యంగా బఫర్ జోన్ కూడా వదలకుండా ఈరోజు కోట్లాది రూపాయలు వెచ్చించి ఇక్కడ బిల్డింగులు కడుతున్నారు. ఇవన్నీ ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొని వస్తున్నాం. ముఖ్యంగా ఎవరైతే ట్యాక్స్ ఎగరగొడుతున్నారో, ప్లాన్ అప్రూవల్ లేవో, గవర్నమెంట్ గయాలు భూముల్లో బిల్డింగులు కడుతున్నారో అలాంటి వారిపై చర్యలు తీసుకుంటాం. ఇది ఏ పార్టీ వాళ్ళపై కక్ష సాధింపు కాదు. మీ అందరికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వానికి ఆదాయం వచ్చే వనరులు పక్కలకు పెట్టి అలాగే పేద ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడే కట్టడాలు ఏవైతే ఉన్నాయో రేపు నది యొక్క పరివాహక ప్రాంతం పెరిగి వర్షం వచ్చిన తర్వాత ఇక్కడుండే అపార్ట్మెంట్లకైతేనే బిల్డింగులకైతేనే నష్టం.